ఈ బ్రహ్మాండాన్ని నడిపే దేవుడు, కాలాన్ని కూడా ఆపగల శక్తి ఉన్నవాడు, సమస్త లోకాలను తనలో దాచుకున్న పరమాత్మ ఒక తల్లి ముందు మాత్రం ఒక చిన్న పిల్లవాడయ్యాడు. దేవుణ్ణి ఎవరు బంధించగలరు? ఈ కథలోనే ఆ రహస్యం ఉంది. బృందావనం, గోకులం, ఆవుల మోగుడు, పిల్లల నవ్వులు, ప్రశాంతంగా ఉన్న ఆ ఉదయం ఒక మాట మాత్రం ప్రతి ఇంటా వినిపిస్తుంది: యశోద, నీ కొడుకు మళ్ళీ వెన్న దొంగతనం చేశాడు. చిన్ని కృష్ణుడు ముఖమంతా వెన్న, చిలిపి నవ్వు. ఇది దొంగతనం కాదు, తల్లి ప్రేమను ఆస్వాదించే ఆట. యశోదమ్మ చూస్తుంది, కోపం రావాలా లేదా నవ్వాలా? ఆమెకి ఇతను దేవుడు కాదు, ఇతను తన కొడుకు. ఆగు కృష్ణ అంటూ యశోదమ్మ పరిగెత్తుతుంది. కృష్ణుడు నవ్వుతూ పరిగెత్తుతున్నాడు, భయంతో కాదు, తల్లి ప్రేమతో. యశోదమ్మ తాడు తెచ్చి కట్టాలనుకున్నది, కానీ తాడు చిన్నదైంది. మరో తాడు, మరో తాడు, ఇలా ఎన్ని తాళ్ళు కలిపినా ఎప్పుడూ రెండు వేళ్ళు తక్కువ. గోపికలు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఆ రెండు వేళ్ళు అంటే ఒకటి ప్రయత్నం, రెండవది ప్రేమ. ఈ రెండు కలిసినప్పుడే దేవుడు బంధింపబడతాడు. యశోదమ్మ అలిసిపోయింది, కళ్ళలో కన్నీళ్లు. అప్పుడు కృష్ణుడాగాడు, తనంతట తానే నిలబడ్డాడు. ప్రేమ ముందు దేవుడు కూడా లొంగిపోయాడు. బ్రహ్మ, శివుడు, నారదుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దేవుడు తల్లికి బంధింపబడ్డాడు. అప్పుడే భాగవతంలో చెప్పిన ఒక శ్లోకం మనకు గుర్తుకొస్తుంది.
భక్త్యాహమేకయా గ్రాహ్యః శ్రద్ధయాత్మా ప్రియః సతాం భక్తి పునాతి మన్నిష్ఠ త్వపాకానపి సంభవాత్.
నేను జ్ఞానంతో కాదు, యోగంతో కాదు, కేవలం నిజమైన భక్తితోనే పొందగలిగేవాడిని. యశోదమ్మ భక్తి అంటే పూజ కాదు, తల్లి ప్రేమ. ఈ లోకంలో దేవుణ్ణి పూజలతో కాదు, శ్లోకాలతో కాదు, ఆచారాలతో కాదు, నిజమైన ప్రేమతో మాత్రమే బంధించగలము. మీరు కూడా ఇలా అనుకుంటున్నారా? నాకు శ్లోకాలు రావు, పూజ సరిగా చేయలేను. యశోదమ్మ దీనికి సమాధానం చెబుతుంది: నీ ప్రేమ నిజమైతే చాలు, దేవుడే నీ దగ్గరికి వస్తాడు. జ్ఞానం దేవుణ్ణి అర్థం చేయిస్తుంది, కానీ ప్రేమ దేవుణ్ణి మన ఇంటికి తీసుకొస్తుంది.